ఇక్కడ రామాయంపేట బస్ స్టాప్లో కూర్చోవడానికి చైర్లు లేవు అని చెప్పేసి, వెళ్ళడానికి బస్సులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నారని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. జస్ట్ ఇప్పుడు నేను బస్ స్టాండ్ నుంచి వచ్చిన. మీ పేరు సార్?
రాము.
సార్ చెప్పండి సార్, మీది ఊరేనా సార్? అన్న అటు సార్.
ఇదే ఊరు. నేను రామాయంపేటలో పుట్టి పెరిగింది ఈడనే. నేను చూస్తున్నప్పటి నుంచి ఉంటే రామాయంపేటలో ఒక తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు తాలూకా వేజ్లో ఉండే. తాలూకా వేజ్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బస్ స్టాండ్ డెవలప్ అయింది లేదు, రామాయంపేట డెవలప్ అయింది లేదు. రామాయంపేటలో బస్ ఎక్కాలి నిజామాబాద్ కంటే కూడా కామారెడ్డి పోయే ఎక్కాలి. అలాంటి సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. ఎవరు కానీ బస్ స్టాండ్ను పట్టించుకున్నది లేరు, ఆర్టీసీ వాళ్ళు పట్టించుకున్నది లేదు. మాకు బస్ డిపో అని చెప్పి ఇంతకుముందు శాంక్షన్ చేసినట్టు ఆ బస్ డిపో కూడా క్యాన్సిల్ అయిపోయింది. రామాయంపేట పరిస్థితి మొత్తం దయనీయంగా మారింది. ఏ లీడర్ పట్టించుకుంటలేడు, ఎవరు పట్టించుకుంటలేరు. బస్ స్టాండ్లో ఏం జరుగుతుంది అనేది కూడా తెలియదు. రాత్రి 6 గంటలు దాటిన తర్వాత పోయి చూస్తే కూడా లైట్లు కూడా ఉండవు అందులో. ఎవరన్నా కూర్చుందామంటే సీట్లు ఉండవు. ఒకవేళ మరుగుదొడ్లు కూడా నీట్గా ఉండవు. ఎవరు చేస్తున్నారు ఏంది, రామాయంపేట పరిస్థితి ఏంది అనేది ఏం అర్థం కాకుండా తయారైంది. దయచేసి నాయకులు కానీ గవర్నమెంట్ కానీ పట్టించుకొని మా రామాయంపేటను డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము.
అయ్.